Hi viewers, welcome my channel. మన షెడ్లో వచ్చేసి ప్రజెంట్ 45 గేదెల దాకా సేల్కున్నాయండి. ఒక 30 ముర్రా గేదెలు, ఒక 15 బన్నీ గేదెలు సేల్కున్నాయండి. ఇక్కడ చూసుకోవచ్చండి ఫస్ట్ గేదె. దీని దగ్గర వచ్చేసి మనకి 16 లీటర్ పాలు ఉన్నాయి. ప్రజెంట్ నేను రఫ్గా చెప్తున్నాను మొత్తం పాలు ఏమి ఉన్నాయి, రేట్ ఏంది. మన లొకేషన్ వచ్చేసి పటాన్చెరు మాదారం. మన దగ్గర వచ్చేసి ప్రజెంట్ 45 గేదెలు సేల్కున్నాయి. పాలు వచ్చేసి 12 లీటర్ల నుంచి 18 లీటర్ల దాకా ఉన్నాయండి. ఇక్కడ మీద మూడో గేదె తీసుకోవచ్చు. దీని 17-18 లీటర్లు రెడీగా ఉన్నాయి. ఈ లోడ్ మనకి 4 రోజుల కింద దిగింది. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేసినా కూడా కింద డైరెక్ట్ లొకేషన్ అనేది వచ్చేస్తుంది. రేట్లు వచ్చేసండి మన దగ్గర 1,00,000 రూపాయల నుంచి స్టార్ట్ చేస్తే 1,60,000 దాకా కూడా ఉన్నాయి గేదెలు. ఒక్కో గేదె రేట్ సపరేట్ చెప్పట్లేదు. ఎవరికైనా సపరేట్గా ఏదైనా గేదె నచ్చింది, ఈ గేదె నాకు స్పెసిఫిక్గా కావాలంటే ఆ గేదె స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో పెట్టినా సరే ఆ గేదె రేట్ అనేది చెప్తాను. ఇదే కాకుండా మన దగ్గర బుల్ కూడా సేల్కి ఉంది, బుల్స్ కూడా సేల్కి ఉంటాయి. ఎనీ టైం మీరు ఎవరు వచ్చినా సరే మన లొకేషన్ పటాన్చెరు మాదారం. ఎనీ టైం ఒక 40 గేదెలు అనేది సేల్కి ఉంటాయి మనకి. ఈతలు వచ్చేసి మొదటి ఫస్ట్ సెకండ్ కొన్ని థర్డ్ లాక్టేషన్ కూడా ఉన్నాయి. చూసుకోవచ్చండి. రింగ్ క్వాలిటీ చూసుకోవచ్చు, గేదెలు చూసుకోవచ్చు. మన గేదెలు వచ్చేసి మోస్ట్లీ జింద్, రోహతక్ ఈ ఏరియాల నుంచి వస్తాయి. అదే బన్నీ గేదెలు అయితే మన కచ్ ప్రాంతాల నుంచి వస్తాయి. ఇక్కడ చూసుకోవచ్చండి. ఇవన్నీ మనకి ట్రాన్స్పోర్ట్లో వచ్చి సెట్ అయిన 4 రోజులు ఒక తిని సెటిల్ అయిన గేదెలు. ఇవే కాకుండా బన్నీ కూడా ఉన్నాయి, ముర్రా కూడా ఉన్నాయి. చూసుకోవచ్చండి. ఎవరు వచ్చినా సరే 3 పూట్ల పాలు చూసుకొని, పాలు చెక్ చేసుకొని ఇక్కడ ఉండడానికి కూడా మన వసతి అనేది అవైలబుల్ ఉంటుంది. చూసుకోవచ్చండి. సో ఈ గేదెలు అయితే మన సేల్ అనేది అవైలబుల్ ఉన్నాయి. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, మన లొకేషన్ వచ్చేసి పటాన్చెరు మాదారం, మాదారం విలేజ్. రింగ్ రోడ్ మీద వస్తే ఎవరైనా సరే ఎగ్జిట్ నెంబర్ 3 are 4 ఎక్కడ దిగినా ఇబ్బంది లేదు. అటు నుంచి 4 దగ్గర దిగొచ్చు, లేదంటే సుల్తాన్పూర్ ఎగ్జిట్ కూడా దిగొచ్చు. ప్రతి గేదె మనం వెళ్ళి అక్కడ సెలెక్ట్ చేసుకుని తీసుకోవడం జరుగుతుందండి. డైరెక్ట్ రోడ్లో రావు. మనం వెళ్ళి అక్కడ చూసి ఒక్కో దానికి పాలనారాలు కానీ ఈ గేదె తీసుకోవచ్చండి. దీనికి పాలనారం కూడా చూపిస్తాను. హైట్ కానీ సైజ్ కానీ క్వాలిటీ కానీ చూసుకోవచ్చండి. మన దగ్గర మోస్ట్లీ కూడా ఏవైనా కూడా 10-15 రోజులు ఈయన గేదెలు, జున్నుపాలు ఉన్న గేదెలు కూడా సేల్కున్నాయండి. ఇది అండి. ఇవే కాకుండా మనం ఆర్డర్స్ కూడా చేస్తాము. ఊరికే లోన్ కావాలన్నా కూడా, లోన్ ఓకే అయినా కూడా కొటేషన్స్ ఇచ్చి మనం ఆ లోన్ ప్రాసెస్ ద్వారా ఆయన గేదెలు లోన్ ఇస్తాం అనమాట. చూసుకోవచ్చు. అండ్ వీడియో వస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. చూసుకోవచ్చండి.